సో నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Jayaram Reddy, homeo deaddiction specialist. ఈ మధ్యకాలంలో గుట్కాలు ఖైనీలు తినే వాళ్ళలో కిడ్నీ ఫెయిల్యూర్ ఎక్కువ సమస్యలు మేము గమనిస్తున్నాం. మా దగ్గరకు వచ్చే పేషెంట్లు కిడ్నీ సమస్యలు రావడము, కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళడము జరుగుతూ ఉంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే టొబాకోలో ఉన్న కెమికల్స్ కానీ, నైట్రోజమైన్స్ కానీ, క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ కానీ, ప్రధానంగా ఈ హెవీ మెటల్స్ ఉంటాయి. హెవీ మెటల్స్ ఏంటంటే లెడ్ కానీ, ఈ క్యాడ్మియం, ఆర్సెనిక్ లాంటి హెవీ మెటల్స్ వల్ల ఇవి కిడ్నీ ఫిల్టరింగ్ మెకానిజాన్ని దెబ్బతీస్తున్నాయి. తద్వారా కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్తున్నారు. సో వీటిలో ఉన్న పాయిజన్స్ వల్ల టాక్సిసిటీ పేరుపోయి, ఎస్పెషల్లీ క్యాడ్మియం అనే హెవీ మెటల్స్ వల్ల కిడ్నీ మీద నేరుగా ప్రభావం చూపి కిడ్నీ డ్యామేజ్ కావడానికి, ఆ ఫిల్టరింగ్ మెకానిజం దెబ్బతినడానికి ఈ కిడ్నీ ఇది ఈ గుట్కాలో ఉన్న విష హెవీ మెటల్స్ వల్ల ఇలా జరుగుతూ వస్తుంది. సో కొంతమందికి ఈ వీటి వల్ల బీపీ త్వరగా రావడం, డయాబెటిక్ రావడం, ఇది రిస్క్ ఫ్యాక్టర్ నుంచి ఇమీడియట్గా దీని ఎఫెక్ట్ కిడ్నీల మీద పడి కూడా కిడ్నీ డ్యామేజ్ కూడా జరుగుతూ వస్తుంది. ఓవరాల్గా కిడ్నీలోని విష పదార్థాలు శరీరంలోని ఈ ఫ్రీ రాడికల్స్ను పెంచడం వల్ల ఆక్సిడేటివ్ మీద స్ట్రెస్ పెరిగి సో ఈ కిడ్నీ సెల్స్ దెబ్బతిని కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్తున్నారనేది మనకు ప్రత్యక్షంగా మాకు వచ్చే పేషెంట్ల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఈ గుట్కాలు, ఖైనీలు తినేవాళ్ళు, పొగాకు ఉత్పత్తులు తినేవాళ్ళు ఒక కిడ్నీ సమస్యలే కాకుండా ఇతర ఇతర రకరకాల క్యాన్సర్లే కాకుండా ఇతర సమస్యలతో కూడా ఎక్కువగా సతమత అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి మీ ఆరోగ్యం దెబ్బతినక ముందే ఈ గుట్కాలు, ఖైనీలు లాంటి ఉత్పత్తులు మీరు నివారించుకోవడానికి, మానుకోవడానికి మా దగ్గర హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తాము. ట్రీట్మెంట్ వాడి మీరు ఈ గుట్కాలు, ఈ ఖైనీలు మానుకొని ఆరోగ్యంగా జీవించగలుగుతారని నేను ఆశిస్తాను. మా clinic Hyderabad RTC cross road Bawarchi hotel దగ్గర ఉంది. మీరు క్లినిక్లో కన్సల్ట్ కావచ్చు.